బాలీవుడ్ నుంచి టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన ముద్దుగుమ్మలో మృణాల్ ఠాకూర్ కొంతకాలంగా తెలుగు ప్రేక్షకుల ఆదరణ పొందుతుంది. సీతారాం చిత్రం తర్వాత మృణాల్ ఠాకూర్కు దక్షిణాది మంచి క్రేజ్ను ఏర్పడింది. ఆమె నటనకు తెలుగు ప్రేక్షకులు మాత్రం ఫుల్ ఫిదా అయ్యారు. అప్పటి నుంచి మృణాల్ ఠాకూర్ టాలీవుడ్లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో సందడి చేస్తూనే ఉంది. అదే క్రమంలో ఈ ముద్దుగుమ్మ పేరు ప్రస్తుతం జోరుగా వినిపిస్తుంది. అక్కినేని హీరోతో ఎఫైర్ సాగుతుందనే వార్త జోరుగా వినిపిస్తున్నాయి. తాజాగా ఒక ఫోటో కూడా వైరల్గా మారింది. ఇక వీరిపై ఎఫైర్ గురించి విషయానికొస్తే వివరాలు ఇలా ఉన్నాయి. ప్రస్తుతం టాలీవుడ్లో అక్కినేని సుమంత్తో మృణాల్ ఠాకూర్కు ఎఫైర్ గురించి చర్చ నడుస్తుంది. తాజాగా వీరిద్దరూ ఇలా క్లోజ్గా కలిసి ఉన్న ఫోటోను కూడా నెట్టింట జోరుగా వ్యాప్తి చెందుతుంది. దీనితో వీరిద్దరు రిలేషన్షిప్లో ఉన్నారంటూ సినీ ప్రముఖులు ఈ ఫోటోను చూసి నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఒకరినొకరు బాగా క్లోజ్గా కనిపించడంతో వారిద్దరి మధ్య రిలేషన్ కన్ఫర్మ్ అంటున్నారు. ఇక మృణాల్ ఈ ఫోటోతో రెడ్ హ్యాండ్గా దొరికిపోయిందంటూ కూడా అభిప్రాయం పడుతున్నారు. ప్రస్తుతం ఈ ఫోటో వెనుక ఉన్న మతలబ్ ఏంటనేది ఆసక్తికరంగా మారింది. నిజంగా వీరిద్దరు రిలేషన్లో ఉన్నారా లేదా అని ముందు ముందు తేలనుంది. ప్రస్తుతం మాత్రం సుమంత్, మృణాల్ ఠాకూర్కు రిలేషన్షిప్లో ఉన్నారని సినీ పరిశ్రమలో టాక్ వినిపిస్తుంది. అక్కినేని సుమంత్, మృణాల్ ఠాకూర్ కరోనా తర్వాతనే కలిసినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా 2020లో తెలుగు ప్రేక్షకులకు ముందు వచ్చిన సీతారాం చిత్రంలోనే వీరిద్దరు రిలేషన్కు పునాది అని అంటున్నారు. ఈ చిత్రంలో మృణాల్ ఠాకూర్ హీరోయిన్గా నటించిన సుమంత్ బ్రిగేడియర్ విష్ణు శర్మ పాత్రలో నటించారు. ఆయన నటనకు బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్ విభాగంలో సైమా అవార్డు కూడా దక్కింది. అయితే ఈ చిత్రం నుంచే సుమంత్తో మృణాల్కు పరిచయం ఏర్పడిందని, ఆ పరిచయం కాస్త రిలేషన్షిప్ వరకు వచ్చిందంటూ సినీలోకం అభిప్రాయపడుతుంది. సీతారాం చిత్రం తర్వాత నుంచి సుమంత్, మృణాల్ ఠాకూర్ చాలా క్లోజ్గా ఉంటున్నారంటూ సుమంత్తో ప్రేమ వ్యవహారం తర్వాతనే మృణాల్ కూడా టాలీవుడ్లో వరుస చిత్రాలను ఓకే చెప్పిందంటూ టాక్. కొద్ది రోజులుగా సినీ ఫంక్షన్లకు కూడా వీరిద్దరూ కలిసి హాజరవుతున్నారంటూ, ముఖ్యంగా ఈవెంట్స్కు జంటగా హాజరవడంతో వారి రిలేషన్షిప్ వార్తలకు మరింత బలం చేకూరుతుంది. కానీ ఇక అటు సుమంత్ కానీ, ఇటు మృణాల్ ఠాకూర్ కానీ అధికారికంగా ప్రకటించలేదు. ఇక ఈ రిలేషన్షిప్ వార్తపై వారిద్దరూ ఎలా స్పందిస్తారో ఆసక్తికరంగా మారింది.